नमः शिवाय ॐ नमो नारायणाय कर्म नरदृष्टिनिवारणकालभैरवा नारा ए नमो नमः ॐ गुरु हरिस्ते गुरु सम्प्राप्ते गुरुपूजाञ्च कारयेत् गुरुध्यानं प्रवक्ष्यामि विद्या उद्योग విదేశీయాన రాజసన్మానోత్సవ గజ సన్మానోత్సవ వివాహ తదనంతర పుత్ర పుత్రిక సంతాన సంబంధిత అరిష్ట దోష పీడోప ఉపశాంతయ హరి ఓ మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాల కాలభైరవ భగవద్బంధువులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు పుష్కర స్నానం చేసేటువంటి ఆధ్యాత్మిక భగవత్ బంధువులకి అంటే పన్నెండేళ్ళకోసారి మనకు పుష్కరాలు వస్తూ ఉంటాయి కుంభమేళ అర్ధకుంభమేళ మహాకుంభమేళలో స్నానం చేసేవారందరికీ మరొక్కసారి చిన్న వినపం ఏమిటయ్యనగా వృషభ రాశిలో నుంచి దేవగురు బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశం జరుగుతుంది కనుక మనకు సరస్వతి మాత అంటే సరస్వతి నది పుష్కర మహోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి కనుక మనకు తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం దగ్గర మనకు అంతర్వాహీగా సరస్వతి నది పుష్కర మహోత్సవ కార్యక్రమాలు గవర్నమెంట్ వారు కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరుగుతుంది కనుక మనమందరము కూడా మే నెల పదహైదవ తారీఖు నుండి ఇరవై ఏడవ తారీఖు వరకు మన వీలును బట్టి వెళ్ళి పుష్కర స్నానాన్ని ఆచరింపజేసుకొని ముక్కోటి దేవతల యొక్క ఆశీస్సులు పుష్కరుడి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ అందరిపైనను ద్వాదశ పైనను ఈ భూమండలం మీద ఉండబడినటువంటి అనేక జంతువుల పైనను పక్షులపైనను ప్రకృతి పైనను దేవగురు బృహస్పతి యొక్క ఆశీర్సులు ఉండాలని కోరుకుంటూ అందరినీ చల్లగా ఆశీర్వదించమని కోరుకుంటూ మనము స్వామివారిని వేడుకుందాం ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఓసారి వీక్షింపజేద్దాం పదహైదు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని మరొక్కసారి వీక్షింపజేద్దాం మేషరాశిలో బుధ భగవానుడు స్థితి వృషభ రాశిలో రవి భగవానుడు ఏడాది తర్వాత సంచార స్థితి పన్నెండు సంవత్సరముల తర్వాత మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి కర్కాటక రాశిలో కుజభగవానుడు నీచభంగ రాజయోగ సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి మీనరాశిలో శుక్రభగవానుడు శని భగవానుడు రాహుభగవానుడు సంచార స్థితితో ప్రారంభంలో ఇలా ఉన్నాయి పంతొమ్మిదవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి రాహుభగవానుడు కుంభరాశిలోకి సంచార స్థితి కేతుభగవానుడు సింహరాశిలో సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలను మనం ఒకసారి వీక్షింపచేశాం మకర రాశి వారికి సంపూర్ణ ఏలనాటి శని అయిపోయిన తర్వాత దేవగురువు బృహస్పతి మిథున రాశిలో పద్దెనిమిది సంవత్సరాల తర్వాత సంచారం చేయడం వలన గురువు దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మకర రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తారుగా ఉత్తరాశా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్రంలోని నాలుగు పాదాలు ధనిష్ట నక్షత్రంలో ఒకటి రెండు పాదాలను కలిపితే మకర రాశి రాశాధిపతి శని శని భగవానుడు వీరికి తృతీయంలో త్రిగ్రహ సంచార స్థితి శుక్ర భగవానుడు రాహు భగవానుడు శని భగవన్ అక్కడే ఉండడం వలన తల్లిదండ్రులతో వాగ్వివాదం వద్దు అన్నదమ్ములతో అక్కాచెల్లెలతో ప్రశాంతంగా ఉండండి ఏదైనా తెలిస్తేనే చేయండి తెలియలేదు ప్రశాంతంగా ఉండండి తెలుసుకుని ప్రయత్నం చేయండి లేకపోతే అనేక రకాల సమస్యలకు మీకు మీరే సృష్టించుకునే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది అదే కాకుండా అర్ధాష్టమ బుధుడు అంతా నాకు తెలుసు అనుకుంటూ ఉంటారు కానీ సమయ సందర్భాలను బట్టి గురువులు తల్లిదండ్రులు పెద్దవారు సొసైటీలో ఏం జరుగుతుందో నిత్యము మీరు అబ్జర్వేషన్ చేసి తీరాలి అలాగా ఏడాది తర్వాత రవి భగవానుడు సంతాన స్థానంలో సంచారం చేయడం వలన నూతనంగా వివాహం అయిన వారికి సంతాన యోగం పిల్లల యొక్క చదువులు పిల్లల మకరాశి వారు మంచి పట్టు సాధిస్తారు అని చెప్పి గమనించగలగాలి అలాగే ఆరవ స్థానంలో పద్దెనిమిది సంవత్సరాల తర్వాత గురువు పన్నెండు సంవత్సరాల తర్వాత యోగదాయకమైనటువంటి రోజులు వచ్చాయి ఎందుకనక గతంలో ఒకవైపు ఏలనాటి శని ఉండే అంటే అది ఏడున్నర సంవత్సరం అప్పుడు పెద్దగా యోగదాయకం లేదు అలాగ పన్నెండు సంవత్సరాల తర్వాత గురువు రాశిలో ఆరవ స్థానంలో ఉండడం వల్ల అప్పుడప్పుడు రుణ సమస్య రోగ సమస్య శత్రు సమస్యలు పొంచి ఉన్నాయి కనుక ఇలాంటి కాల సమయంలో తప్పక పుష్కర స్నానం చేయడం పాలను నీటిలో వదిలిపెట్టడం తెల్లటి ఆహారాన్ని అన్నదానం చేయడం వీలైతే నీలం రంగు వస్త్రాలను నలుపు రంగు వస్త్రాలను దానం చేయడం వలన పసుపు రంగు వస్త్రాలు ధరింపచేసి దానం చేయడం వలన మీకు యోగ్యత శక్తి కలుగుతుందని చెప్పి కూడా గమనించాలి ఏడవ స్థానంలో కుజుడు ఉండడం వలన కుజతోషం కావడం వలన రుణ సమస్యలు రోగ సమస్యలు పొంచి ఉన్నాయి జన్మ నక్షత్రం రోజున అలాగనే అష్టమి అమావాస్య తిథులెందున దూరవాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు ప్రేమికుల మధ్య పర్యాభర్తల మధ్య అన్యోన్యత చాలా అవసరం నీటి వ్యాపారస్తులు హోటల్ వ్యాపారస్తులు డాక్టర్లు అలాగనే వైద్య సేవల కార్యక్రమాలు చేసేటువంటి వారు ఆయుర్వేద వృత్తి వారు కార్పొరేట్ ప్రపంచము సాఫ్ట్వేర్ రంగము హార్డ్వేర్ రంగము విద్యార్థిని విద్యార్థులు ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది మే మాసంలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండుగల నుంచి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మనకు విశేషంగా ఇరవయో తారీఖున వైశాఖ మాస బహుళ అష్టమి అలాగనే ఇరవై ఏడవ తారీఖున వైశాఖ మాస కృష్ణపక్ష అమావాస్య సందర్భంగా మనమందరము కూడా గృహాన్ని శుద్ధిగా పెట్టుకొని కాళాభైరవ స్వామి స్మరణ ధ్యానము స్మరణ హస్తకాన్ని వినడం సునకపు మహారాజు గారికి ఆహారాన్ని ఏర్పాటు చేయడం అలాగనే కాకి వాహన దేవతకు ఆహారాన్ని ఏర్పాటు చేయడం వలన సంచిత కర్మ ప్రారంధ కర్మ ఆగమిక కర్మలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి అలా కుదర లేదు అనుకుంటున్న వారందరూ కూడా మన యొక్క దేవాలయంలో నిత్యము కాళభైరవ హోమ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఈ కింది నెమ్మను సంప్రదించినట్లయితే మీకు వీడియో కాల్ చేసి స్వామివారి యొక్క దర్శనం చేయించి మీరు అనుకున్న అన్ని పనులు విజయం సాధించేటువంటి కాళభైరవ హోమ కార్యక్రమాన్ని చేయించడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అదే కాకుండా మనకు పదహైదవ తారీఖు నుంచి ఇరవై ఏడవ తారీఖు వరకు మనకు సరస్వతి నది పుష్కరాల సందర్భంగా వీలైనంత వరకు వెళ్దాం స్నానం చేద్దాం గతించినటువంటి పెద్దవారికి అక్కడ హిరణ్య శ్ర సువర్ణ శ్రాదము అలాగా అనేక కార్యక్రమాలు దశదానాలు చేయడం వలన వారి యొక్క ఆశీస్సులు మన కుటుంబాలకు శ్రీరామ రక్ష అని చెప్పి గమనించగలగాలి అలా వెళ్ళలేనటువంటి వారందరికీ కూడా మనము ఆదివారము మాస శివరాత్రి ఆదివారం సందర్భంగా అక్కడ కాళేశ్వరం దగ్గర ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది వెళ్ళలేనటువంటి వారందరూ కూడా మీ పేర్లు గోత్రనామములు గతించిన వారి పేర్లను వాట్సాప్లో మీరు పంపించగలిగినట్లయితే మీకు వీడియో కాల్ చేయించి చూపించి దండం పెట్టించి మీకు ఆ పుష్కర జలాన్ని ప్రసాదంగా అందజేయడం జరుగుతుంది అలాగా పుష్కర స్నానం చేయడం వలన దేవతల యొక్క ఆశీస్సులు గర్తించిన వారికి ఆ కర్మలు అంటే పిండ ప్రధాన కార్యక్రమాలు చేయించడం వలన వంశాభివృద్ధి కలుగుతుంది అలాగనే స్మరణ ధ్యానము స్నానము వలన మనస్సు ప్రశాంతత కలిగి దేవగురు యొక్క ఆశీస్సుల వలన అఖండమైన విద్య ఉద్యోగ విదేశీయాన రాజసన్మాన రాజకీయ పుత్ర పుత్రిక సంతాన దోషాలు పిల్లల యొక్క చదువులు పిల్లల యొక్క అభివృద్ధి తల్లిదండ్రుల నుంచి మనకు వచ్చేటువంటి చరాస్తులలో ఉండబడిన ఆటంకాలని కూడా తొలగిపోతాయని చెప్పి గమనించాలి కనుక మనం అందరము కూడా పుష్కరస్థానాన్ని చేద్దాం ఆచరిద్దాం సనా సనాతన ధర్మంలో ఉండబడినటువంటి ఆధ్యాత్మిక శక్తిని సంపాదిద్దాం అఖండ ఆయురారోగ్య ఆరోగ్య శక్తిని పొందాలని కోరుకుందాం అలాగే ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు అందుకే కంచు మోగినట్టు కనకంబు మోగదు గదరాసుమతి అని చెప్తారు అలాగే ఈ యొక్క కాలాభైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్రను గృహంలో ఉంచుకొని ప్రతిరోజు ఉదయం కుదరలేదు సాయంత్రం పూట ఇలా శబ్దం చేయడం వలన ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ ఓంకార శబ్దాన్ని సృష్టించడం వలన వినడం వలన మన మనస్సు ప్రశాంతత ఉండడం గృహంలో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవడం ఇంట్లో వాస్తుదోషం తొలగిపోవడం మానవుని శరీరంలో చక్రాలు వికసింపచేయడం మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ పనులు అన్నిటినీ కూడా కాళాభైరస్వామిదేవో ముందుండి నెరవేర్చడం జరుగుతుంది అలాగా స్వామి యొక్క పూజ ఇరవై రకాల వస్తువులతో దిశ ఈ అక్షయ పాత్రను అందజేయడం జరుగుతుంది కనుక మనం అందరము కూడా అక్షయ పాత్రను ఇంట్లో ఉంచుకుందాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం అష్టైశ్వర్యాలకు స్వాగతం పలుకుదాం అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీ పేరు రాసి ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ మీరు పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకం రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవీరంగా సంపూర్ణంగా తెలియజేయడం కూడా జరుగుతుంది చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ స్థితిగతులను తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో రాబోయేటువంటి అడ్డంకులను తొలగించుకుందాం ఐశ్వర్యాన్ని ఆనందాన్ని పొందుదాం అద్భుతమైన యోగాలను మన సొంతం చేసుకుందాం మన గ్రామ రాష్ట్ర దేశ ప్రపంచ స్థాయి వరకు అందరం ఎదగాలని కోరుకుందాం కనుక జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వారందరూ కూడా అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగా వివాహం కాని వారికి ఎందుకు వివాహం అవ్వడం లేదు జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నాయి ఎలాంటి అబ్బాయి ఎలాంటి అమ్మాయిని వివాహం చేసుకోవచ్చు ఏ ఎలాంటి అమ్మాయి ఎలాంటి అబ్బాయిని వివాహం చేసుకోవచ్చో తెలియజేయడం జరుగుతుంది వివాహం అయినటువంటి దంపతులు తరచుగా చిన్న చిన్న విషయాలకు గొడవపడడం విడిపోయేంత వరకు తీసుకొస్తూ ఉంటారు అలా కాకుండా చిన్న చిన్న మార్పుల సలహాలు చూచల ద్వారా మిమ్మల్ని ఆ పార్వతీ పరమేశ్వరులు ఎలా కలిసి ఉంటారో ఉండేటువంటి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి అందరికీ వైశాఖమాసంలో ఉండబడినటువంటి బహుళాష్టమి అమావాస్య సరస్వతి నది పుష్కర భగవంతుని కోరుకుంటూ ఆశీర్వచనం ఓం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం సర్వే జన సుఖినో లోకా లోక సమస్త సుఖినో సర్వం సంపూర్ణ కాళభైరవ దేవత రుద్రదేవత బృహస్పతి దేవత ప్రసాద సిద్ధిరస్తు తదాస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికీ నా ముందుగా మీరు చూడాలి అనుకుంటున్న వారందరికీ కూడా చూసి ఈ యొక్క ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు చెరవేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి